రామ్, నమస్తే రామ్, నేను వరదాన్ని మాట్లాడుతున్నాను. నేను బెంగళూరుకి మీ దగ్గరకు రావడం కారణం ఏంటంటే రామ్, నాకు చాలా రోజులుగా ఆరోగ్యం బాగలేనందువల్ల మీకు ఫైనాన్షియల్గా నేను చాలా ఇవ్వాలి కాబట్టి నాకు ఎవరు లేనంతగా హెల్ప్ చేశారు. నా జీవితాన్ని చాలా కాపాడారు. వాస్తవంగా చెప్పాలంటే మీ అంత కాపాడిన వాళ్ళు ఇంకొకరు లేదు మీ తర్వాతనే ఎవరైనా. అయితే మీ డబ్బులు నేను తిరిగి ఇవ్వకపోగా ఇబ్బంది పెట్టానని అనిపించి మీకు సారీ చెప్పి ఈ విధంగా నేను మీకు చెల్లించాలనుకుంటున్నానని చెప్పడం కోసమై మీ దగ్గరకు వచ్చాను. అంతేగాని వేరే విధమైనటువంటి ఉద్దేశం లేదు. ఇప్పుడు ఇది వరకు ఈ ఒక్క రూపాయి కూడా మీరు నాకు ఇచ్చినట్టుగా కూడా కనీసం ఒక బాండ్ కానీ ఒక పత్రం కానీ ఎటువంటిది లేదు. సో ఇప్పుడు కొన్ని లక్షలు ఎంత ఏమి అని చెప్పకపోయినా మీ మీకు నాకు మాత్రమే తెలుసు. కానీ మీకు కొంత సమయం తీసుకుని మీకు చెల్లిస్తానని మాటిస్తూ ఇది ఒక బాండ్ అనుకుని యూట్యూబ్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను రామ్. నన్ను క్షమించండి, ఇప్పటివరకు మీకు చాలా బాధ పెట్టాను. కానీ మా మిస్సెస్కి కాళ్ళు నొప్పులు ఉండడం వల్ల, నాకు కాస్త ఆరోగ్యం ఇబ్బంది కలిగిన దానివల్ల కొంత టైం తీసుకొని చెప్పాలని వచ్చాను. సో నేను ఈ మాట మీద నిలబడి కొంతకాలంలో మీకు కడతానని మాటిస్తున్నాను రామ్. నన్ను క్షమించండి. నన్ను ఆదరించినట్టుగా ఈ ప్రపంచంలో ఎవరూ అప్పులిచ్చి ఆదరించుంటారు, కానీ నేను ఇబ్బందులు పెట్టాను. బట్ కాస్త నన్ను క్షమించి కొంత గడువు ఇవ్వమని కోరుకుంటున్నాను. గడువు అడుగుతున్నానంటే మీరు ఇవ్వలేదని కాదు, కానీ ఇప్పటికే నాకు చాలా ఇచ్చారు. సో నన్ను క్షమించండి, మీ డబ్బులైతే త్వరగా చేరుస్తానని మాటిస్తున్నాను.